మీరు ప్రార్థన చేసుకోకుండాను ఎవరో ప్రార్థన మీద ఆధారపడతారా? ఇంట్లో మన దేవుని సహవాసంతో లేకుండాను ఎవరో ప్రార్థన వల్ల ఎవరో చేసిన దాని మీద మనం ఆధారపడి ముందుకెళ్ళిపో పరలోకం వెళ్ళిపోతామండి. అంటే వాళ్ళ ఇంట్లో పరిశుద్ధత ఉన్నది, ఆ పరిశుద్ధత మనలో ఉండాలంటే ఖచ్చితంగా మనం కూడా ఏం చేయాలి? ఎక్కడ పొరపాటు జరుగుతుంది, ఎక్కడ ఇబ్బందిగా ఉన్నది తెలుసుకున్నాం అనుకోండి వాక్యాన్ని బట్టి ఆడు దేవుడిని అడగాలి, ప్రభా నేను వెళ్తున్న మార్గం సరైంది కాదు, నువ్వు నన్ను నడిపించు. అప్పుడు ఆయన పరిశుద్ధాత్ముడిగా నడిపిస్తారు. ఎలా నడిపిస్తారేమో, మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు కాబట్టి ఆయనే మన గురించి ప్రార్థన చేస్తారండి. ఆ ప్రార్థనలో మనం ఆయనతో ఏకీభవించేవారునే ఉండాలి. అదేవిధంగా కుమారుడు ఏం చేస్తారు? తండ్రి కుటుంబాశ్రమంలో కూర్చుని తన యొద్దకు వచ్చిన వారి విషయంలోనూ ప్రార్థన చేస్తూనే.